పల్లవి రామిశెట్టి అంటే పెద్దగా గుర్తుపట్టకపోవచ్చు, కానీ ఇంటింటి రామాయణం సీరియల్ అవని అంటే వామ్మో ఆ ఇల్లాలా అని ఇట్టే గుర్తుపట్టేస్తారు మన తెలుగు ఆడియన్స్. ఈ సీరియల్లో అవనీకి ఇచ్చే ఎలివేషన్స్ ఆ రేంజ్లో ఉంటాయి. మరి ఆ ఇంట్లో డజన్ల కొద్దీ క్యారెక్టర్లు ఉంటాయి, కానీ ఏ ఇష్యూ జరిగినా కూడా అందులో అవనీదే అప్పర్ హ్యాండ్. అయితే ఆ సీరియల్లోనే కాదు, చాలా సీరియల్స్లో నాటకీయత ఎక్కువగా ఉండటం, ఊరికే సాగతీయడం లాంటివి కనిపిస్తూ ఉంటాయి. ఎందుకలా చేస్తారో క్లారిటీ ఇచ్చింది పల్లవి రామిశెట్టి. ఏ సీరియల్ చేస్తే ఆ సీరియల్ క్యారెక్టర్ పేరునే ఇంటి పేరుగా మార్చుకుంది అవని అలియాస్ పల్లవి రామిశెట్టి. ప్రస్తుతం ఈమె స్టార్ మా ఛానల్లో ప్రసారం అవుతున్న ఇంటింటి రామాయణం సీరియల్లో అవనిగా లీడ్ రోల్లో నటిస్తోంది. ఇండస్ట్రీకి వచ్చిన 15-16 ఏళ్లలో చేసింది 5-6 సీరియల్స్ అయినా కూడా ఆమె ఏ సీరియల్ చేసినా కూడా ఏళ్లకి ఏళ్లు ప్రసారం అవుతుంటాయి. వాటిలో ఆమె నటించిన తొలి సీరియల్ ఆడదే ఆధారమైతే 11 ఏళ్ల పాటు నడిచింది. అదే కాదు, భార్యామణి, అత్తారింటికి దారేది ఇలా ఈటీవీలో వరుస సీరియల్స్తో సత్తా చాటింది పల్లవి రామిశెట్టి. అయితే టీవీ ఇండస్ట్రీని తమిళ, కన్నడ ఆర్టిస్టులు ఏలుతున్న తరుణంలో కూడా మన అనుకునే తెలుగు నటి ఉందంటే అది పల్లవి రామిశెట్టినే. ఆమె స్టార్ మాలో పనిచేస్తున్నప్పటికీ తనకి కెరియర్ని ఇచ్చినా ఈటీవీపై ప్రశంసలు కురిపిస్తూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అప్పుడు సీరియల్స్ ఎలా ఉండేవి, ఇప్పుడు ఎలా ఉంటున్నాయి, అసలు సీరియల్స్లో అంత సాగతీత ఎందుకు, పరాయి రాష్ట్రాల నుంచి వచ్చిన ఆర్టిస్టుల హవా, ఎక్స్పోజింగ్ తదితర విషయాలను కుండబద్దలు కొట్టినట్టుగా తన అభిప్రాయాన్ని తెలియజేసింది పల్లవి రామిశెట్టి. నా కెరీర్ స్టార్టింగ్ నుంచి దాదాపు 13-14 ఏళ్లు ఈటీవీలోనే వర్క్ చేశాను. అక్కడి నుంచి ఎక్కడికి కదలలేదు. కంప్లీట్గా రామోజీ గ్రూప్లోనే పనిచేశాను. అన్ని సీరియల్స్ బాగా నడిచాయి. ఇప్పటితో కంపేర్ చేస్తే అప్పుడు సీరియల్స్ స్క్రిప్ట్ చాలా బాగుండేది. చాలా రియలిస్టిక్గా డ్రామా ఉండేది. నా ఫస్ట్ సీరియల్ ఆడదే ఆధారం. ఆ సీరియల్స్ చేస్తున్న కొన్ని నెలలకి భార్యామణిలో ఛాన్స్ వచ్చింది. భార్యామణి చేస్తున్నప్పుడు అత్తారింటికి దారేది చేశారు. నేను ఇన్నేళ్ళుగా వర్క్ చేస్తున్నా కూడా చేసింది చాలా తక్కువ సీరియల్సే. మహా అయితే 5-6 సీరియల్స్ మాత్రమే చేశాను. కానీ ఒక్కో సీరియల్ ఏళ్లకేళ్ళు నడిచాయి. ఆడదే ఆధారం అనే సీరియల్ 11 ఏళ్ళు రన్ అయ్యింది. నేను ఇంటర్లో ఉన్నప్పుడు మొదలయ్యింది. పెళ్ళయ్యే వరకు టెలికాస్ట్ అయ్యింది. మా చిన్నప్పటి నుంచి సీరియల్ చూస్తున్నామని అంటారు కదా, ఇది కూడా అలాంటిదే. యాంకరింగ్ అని ఇండస్ట్రీలోకి వచ్చాను. సినిమాలో ట్రై చేసి చివరికి సీరియల్స్లో సెట్ అయ్యాను. నాకు ఫస్ట్ నుంచి పెద్ద పెద్ద క్యారెక్టర్లు చేశాను. నా ఏజ్కి మించిన క్యారెక్టర్లు చేశాను. ఏది వస్తే అది చేసేశాను. ఈటీవీలో జాబ్ అంటే గవర్నమెంట్ జాబ్లా ఉంటుంది. నెల నెలా జీతం, కానీ మిగతావన్నీ చాలా సిస్టమేటిక్గా ఉంటుంది. అందుకే నాకు వచ్చిన ప్రతి రోల్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. అప్పటికి ఇప్పటికీ చాలా తేడా వచ్చింది. ముఖ్యంగా మన సీరియల్స్లో తెలుగు వాళ్ళు చాలా తక్కువ కనిపిస్తున్నారు. మిగతా లాంగ్వేజ్ ఆర్టిస్టులు చేస్తున్నారు. దానివల్ల మన వాళ్ళకి అవకాశాలు తగ్గుతున్నాయి. కొత్త వాళ్ళు రావడం లేదు. హీరోయిన్స్ మాత్రమే కాదు, క్యారెక్టర్ ఆర్టిస్టులు కూడా బయట వాళ్ళే వస్తున్నారు.
షూటింగ్ విషయంలో కూడా చాలా మారింది. ఇంతకుముందు షెడ్యూల్ అంటే నెలలో 15 రోజుల నుంచి 18 రోజుల వరకు షూటింగ్ చేస్తే నెలకి సరిపడా ఎపిసోడ్లు వచ్చేవి. ఇప్పుడు 10 రోజులు షూటింగ్ చేస్తే నెల మొత్తం ఎపిసోడ్లు వచ్చేస్తున్నాయి. వర్క్ విషయంలో చాలా ఒత్తిడి పెరిగింది. అప్పటికి ఇప్పటికి చాలా మారింది. పాత రోజులే బాగున్నాయి. బట్ వీటికి కూడా అలవాటు పడ్డాం. గత 3 రోజులుగా డేట్స్ తక్కువ, వర్క్ ఎక్కువ. గతంలో సీరియల్ కంటెంట్ మరీ ఇప్పుడున్నంత నాటకీయంగా ఉండేది కాదు. ఇప్పుడు మొత్తం నాటకీయమే. కొత్త స్క్రిప్ట్తో వస్తే ఆడియన్స్ యాక్సెప్ట్ చేయరని అంటారు. జనాలు చూడరని తీసిందే తీస్తున్నారు. అది నిజమే. కానీ నాకు మాత్రం కొత్తగా రోల్స్ వస్తే చేద్దామని ఉంటుంది. కానీ మేం చేయగలిగింది యాక్టింగ్ మాత్రమే. మా జాబ్ మేం చూసుకుని వెళ్ళిపోవడమే. ఉన్నంతలోనే బెటర్గా పర్ఫామ్ చేసుకుని రావడమే పని అయిపోయింది. సీన్లను కావాలనే సాగొడుతుంటారు. కానీ షూటింగ్లో మాత్రం ఒక్క రోజులో టకటకా తీసేస్తారు. ఆ ఎఫెక్ట్లు అన్నీ ఎడిటింగ్లో యాడ్ చేసినవే. నాకు తెలుగు బాగా వచ్చు కాబట్టి కొన్ని డైలాగ్స్ విషయంలో ఇది ఇలా ఉంటే బాగుండేదేమో, ఈ పదం వాడకూడదేమో అని చెప్తుంటాను. అప్పట్లో సీరియల్స్ అంటే టైటిల్ సాంగ్ మస్త్. ఆ పాట వస్తే చాలు సీరియల్ వచ్చేస్తుందని అనేవారు. కానీ ఇప్పుడు సాంగ్స్ ఏమీ లేవు. జస్ట్ మాంటేజ్ సాంగ్లా ఉంటున్నాయి. సీరియల్స్లో కూడా సినిమాలతో పాటు పెట్టి రొమాన్స్ చేయిస్తున్నారు. నాకు ఫస్ట్ నుంచి ఒక బార్డర్ పెట్టుకున్నాను. నేను ఆ బార్డర్ దగ్గరే ఆగిపోయాను. పెళ్లికి ముందు కూడా నేను రొమాంటిక్ సీన్లు చేయలేదు. పేరెంట్స్తోనే కాదు, వేరే వాళ్ళతో చూసినా కూడా ఇంత చేసిందా అని అనిపించకూడదని ఆపేశా. ఇప్పుడు అందరూ అలాంటివి కూడా చేస్తున్నారు. నేను అలాంటివి చేయను కాబట్టి నాకు అలాంటి పాత్రలు రావు. నేను చేయకపోతే వేరే వాళ్ళు రెడీగా ఉంటారు. బార్డర్ పెట్టుకుంటే ఆఫర్స్ తగ్గిపోతాయనేది నిజమే. ఆఫర్స్ తగ్గిపోవడానికి చాలా కారణాలుంటాయి. Remuneration, family, timing, comfort, romance ఇలా చాలా కారణాలున్నాయి. నా కంఫర్ట్లో నేను చూసుకుంటా అంటూ చెప్పుకొచ్చారు పల్లవి రామిశెట్టి.